రాష్ట్ర ప్రభుత్వం సమగ్రంగా చేసిన లెక్కలను బహిర్గతం చేయకపోవడం వల్లనే మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో తొమ్మిది హైకోర్టు కొట్టేయడం జరిగింది. హైకోర్టు ప్రభుత్వం తరపు లాయర్ని ఏమడిగిందంటే, మీతో జనాభా లెక్కలు సమగ్రంగా ఉన్నాయా, ఉంటే కోర్టుకు సమర్పించమని న్యాయస్థానం అడిగితే, మరి ప్రభుత్వం తరపున పోయిన లాయర్లు కానీ ఏజీ సుదర్శన్ రెడ్డి గారు కానీ నోరెళ్ళ పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు జనాభా లెక్కలను బయట పెట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ జాగృతి సేన తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామము, మండలము, జిల్లాల వారీగా సబండ కులాల ప్రజల జనాభా లెక్కలను రాష్ట్ర ప్రభుత్వం బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తాం. ఎందుకు మీరు చేసిన లెక్కలే కదా, లెక్కలు బయటికి పెడితే ఏమవుతుంది? ఎవరి జనాభా ఎంత ఉందో లెక్కలు తెలుస్తాయి, దానికి ఇబ్బంది ఏముంది? ఈ మధ్యకాలంలో అసలు రెండు శాతం అగ్రకుల పేదలు ఉంటే పది శాతం ఇచ్చిర్రని ఆ పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు బీసీలే. బీసీలు నష్టపోతా ఉంటే మళ్ళీ మధ్యకాలంలో అగ్రకులాల హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మాకు జనాభా పదిహేను శాతం చూపించిండు రేవంత్ రెడ్డి, మాకు మాకు పదిహేను శాతం రిజర్వేషన్ కావాలి ఈడబ్ల్యూఎస్ అని కొట్లాడతారు. ఇది ఎటొచ్చి ఏం చేస్తా ఉన్నారంటే లాస్ట్కి ఇది బీసీలను రాజకీయ సుడిగుండంలో బంధించి వాళ్ళు ఎటు కాకుండా ఛిద్రమైపోవాలనే ఒక అగ్రకులాల కుట్ర ఇందులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. బీసీ సంఘాలు కూడా చేస్తున్న తప్పుడు పని ఏంటంటే కేవలం నలభై రెండు శాతం అడుగుతా ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోన బీసీల తలరాతలు ఏమైనా మారతాయా? నలభై రెండు శాతం రిజర్వేషన్లతోన బీసీల తలరాతలు మారవు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ గారు ఇరవై రెండు పాయింట్ ఏడు శాతానికి ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ తగ్గించి మరి పద్దెనిమిది శాతం అమలు చేసి బీసీలకు అన్యాయం చేసి, అయినా కూడా జనరల్ స్థానాల్లో సైతం బీసీలు ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లో తలపడి గెలిచి దాదాపు నలభై శాతానికి పైగా బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో. ఈ నలభై రెండు శాతము అంకె మాత్రమే, అంకెలతో సంబంధం లేకుండా కూడా బీసీలు గ్రామీణ స్థాయి నుంచి చైతన్యమయ్యారు. ఖచ్చితంగా వాళ్ళు నలభై రెండు శాతం పైగానే పోరాడుతూ ఉన్నారు. నలభై రెండు శాతం నలభై రెండు శాతం అని ఒక్క చేసి పోయి పన్నె మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార పార్టీకి సగం జేఏసీ నాయకులంతా అమ్ముడు పోయి ఎవరికి వాళ్ళు సంఘాలుగా విడిపోయి పది జేఏసీలు పెట్టుకొని బీసీల నాగం చేస్తున్నది అగ్రకులాల కంటే ముందు బీసీ సంఘాలే. పూటకో జేఏసీ, పూటకో సంఘం, పూటకో లీడర్ పుడుతూ ఆ సబ్జెక్ట్ ఉండదు, ఏది ఉండదు. ఎవడో అన్నాడని చెప్పి మేము కూడా నలభై రెండు శాతం అంటే నలభై రెండు శాతం కాదు బీసీలకు కావాల్సింది. ఫస్ట్ ఈ రాష్ట్రంలో జరిగిన సమగ్ర కుటుంబ సర్వేలోని అన్ని కులాల జనాభా లెక్కలు స్పష్టంగా వెలువడాలి. తదుపరి ఏ కులమైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలకు సామాజిక న్యాయం జరగాలి. అది అగ్రకుల పేదలు కావచ్చు, ఎస్సీలలో కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, అందరికీ మేమెంతో మాకంత వాటా అనే నినాదంతో సమగ్రంగా సామాజిక న్యాయం జరగాలి. ముఖ్యమంత్రి గారు ఆ మధ్యకాలంలో అంటూనే మేము పాలితులను పాలకులను చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి మా మా సామాజిక న్యాయం మా ఏడో గ్యారంటీ అని. ఆయన సామాజిక న్యాయం ఏడో గ్యారంటీ అంటే ఎక్కడ లెక్కకు రానట్లు, అది అదొక వింత అన్నట్లు. ఈ ప్రపంచంలో ఆయన చెప్పడం ఏడో వింత అది. ఎందుకంటే సామాజిక న్యాయం చేయాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో లేకపోతే విద్యా ఉద్యోగాల్లో అది చట్టరీత్యా సాధ్యం కాకపోవచ్చు, రాజ్యాంగ సవరణ జరగకుండా. కానీ ప్రభుత్వం నియమించిన నామినేటెడ్ పోస్టుల్లో రిజర్వేషన్లు ఉండవు. ప్రభుత్వం ఎవరిని అనుకుంటే వాళ్ళని చేయొచ్చు. కానీ గత ప్రభుత్వాలు చేసిన తప్పే ప్రస్తుత ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం కూడా అగ్రకులాలకే పెద్దపీట వేసింది. కాబట్టి ఈ జేఏసీ నాయకులు ఈ రాష్ట్రంలో జేఏసీ జేఏసీ అని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఓటర్లలో మీటింగ్లు పెడుతున్న బీసీ సంఘాల నాయకులను నేను ప్రశ్నిస్తా ఉన్నా. కావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు, నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో వస్తే ఈ డెబ్బై సంవత్సరాలుగా రాజకీయ క్షోభ, రాజకీయ బానిసత్వం అనుభవిస్తున్న బీసీలకు ఈ బానిసత్వం పోదు. ఈ వంద వంద శాతం సర్పంచులు అయినా కూడా నలభై రెండు శాతం కాదు, వంద శాతం వార్డు మెంబర్ నుంచి కార్పొరేటర్ వరకు బీసీలు గెలిచినా ఆడ చట్టాలు తయారు చేసేది బీసీల చేతుల్లో ఉండదు. చట్టాలు తయారు చేసేది పార్లమెంట్లో ఉంటుంది, అసెంబ్లీలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకుందాం ఎంతో కొంత నలభై రెండు శాతం. Not only local elections, all election forty two percent రిజర్వేషన్కై మనం పోరాడదాం. వార్డు నెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు నలభై రెండు శాతం ప్రస్తుతం సరే జనాభా ఎక్కువన్నా ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్కై ఖచ్చితంగా కార్యాచరణ రూపొందిస్తా ఉన్నాం. ఈ జేఏసీలతోటి ఎలాంటి పని కాదు, ఏం పని లేదు. ఆ పూటకి ఎవడోడు కలుస్తారు. ఏ జేఏసీ మీటింగ్ పెట్టినా ప్రతిపక్ష నాయకులే వస్తారు. మధుసూదనాచారి వస్తాడు, శ్రీనివాస్ గౌడ్ వస్తాడు, ఈటల రాజేందర్ గారు వస్తారు. ఈయన మీటింగ్ పెట్టినా వాళ్ళే వస్తారు, ఇంకోరు మీటింగ్ పెట్టినా వాళ్ళే వస్తారు, లేకపోతే హనుమంతరావు వస్తాడు. వీళ్ళు అధికార పార్టీలో ఉండి అధికారంలో ఉన్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు బీసీల గురించి ఎన్నడైనా మాట్లాడిండా?
కేసీఆర్ గారు బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ అరవై ఎనిమిది శాతం ఇస్తాను ఇరవై రెండు పాయింట్ ఏడు శాతానికి తగ్గించి పద్దెనిమిది శాతం అమలు చేసి అమలు చేసినాడు. శ్రీనివాస్ గౌడ్ గారి బీసీ వాదం ఎటుపోయింది? ఈ రోజు ఎవడు వల్కరిస్తలేడు. పేపర్లో బొమ్మలు రావాలి, టీవీలో బొమ్మలు రావాలి, తన పేరు పడిపోకూడదు. అంటే ఈ ప్రతిపక్ష నాయకుల పని అంతా పేపర్లో బొమ్మ రావాలి, ఏదో నడుస్తుంది, బీసీ వాదాన్ని వాడుకోవాలి. కాబట్టి ఈ జేఏసీ నాయకులకు సత్తా లేదా, దమ్ము లేదా? ఓ పార్టీలో తొత్తులుగా ఉన్నోళ్ళను తీసుకొచ్చి వాళ్ళకు సపోర్ట్లు కొట్టించే బదులు మరి సంఘాల్లో పని నిస్వార్థంగా సంఘాల్లో పనిచేస్తున్నారు జిల్లా నాయకులు లేరా, మండల నాయకులు లేరా, రాష్ట్ర నాయకులు లేరా? వాళ్ళని జేఏసీ సభ్యులను చేసి వాళ్ళని ముఖ్య అతిథులు పిలవచ్చుగా. మీకు చేత కాకపోతే హోటల్లో ప్రోగ్రామ్ చేసి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎవడో ఒకడు స్పాన్సర్ కావాలి, బీసీ వాదాన్ని తాకట్టు పెట్టాలి. బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది జేఏసీకి వెళ్ళే. జేఏసీ బై ఎలక్షన్ పుణ్యమాని పన్నెండు టుకుడాలు అయిపోయింది. కాబట్టి జేఏసీ నాయకులారా, ఒక నలభై రెండు శాతం రిజర్వేషనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం కావాలి. రేపు వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు కాబోతా ఉంది. ఆ మహిళల్లో బీసీ మహిళలకు కూడా రిజర్వేషన్ కావాలి. ఈరోజు చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఎంపీలు ఇంకా ఎమ్మెల్యేలు ఇంకా అగ్రకుల నాయకులు ఇంకా మన బీసీ నాయకులను తిరుగుతూ ఉన్నాం. రేపు రిజర్వేషన్లు వస్తాయి మహిళలకు, ఆ దొరసానమ్మలు వస్తారు. దొరసానమ్మకు మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన భార్యలు వాళ్ళు ఇంకా తిరగాలి దొరసాని ఇంకా. అంటే దొరలకు మనం బానిసత్వం చేయాలి, దొరసానాలకు రిజర్వేషన్లు వస్తే వాళ్ళు ఇంకా మన అక్క చెల్లెళ్ళు బానిసత్వం చేయాలన్నా? ఎందుకు జేఏసీ నాయకులకు ఎవరికి తోస్తలేదా? ఇది ఒక్కటే ఉందా? నలభై రెండు శాతం రిజర్వేషనేనా? చట్టాలు తయారు చేస్తున్న బీసీలు ఉంటే మన జీవితాలు మారవా? గుత్పే ఉందో బర్రెవా అంది అనే చందంగా చట్టసభల్లో రిజర్వేషన్లు లేకుండా అది సాధ్యమయ్యే పని కాదు. కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ నుంచి చేపట్టబోయే దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపడతామని ముందుకొచ్చింది, స్వాగతిస్తా ఉన్నాం. కానీ ఎలాంటి నిష్పక్షత లేకుండా, పక్షపాతం చూపెట్టకుండా, ఎందుకంటే తాంబూలాలు ఇచ్చాం తన్నుకసామండి అనే చందంగా కాకుండా, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన విధంగా కాకుండా గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ప్రతి కులం జనాభా స్పష్టంగా శ్వేతపత్రం విడుదల చేయాలి. లేని ఎడల మీరు ఎన్ని లెక్కలు చేసినా బీసీలకు ఒరిగేదేముండదు. కాబట్టి ఈ జేఏసీలను పట్టించుకోకుండా బీసీలు ఈ అగ్రకుల పార్టీలకు వత్తాసు పలికే నాయకులకు దూరంగా ఉండి బీసీ ఉద్యమానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.